ప్రస్తుతం ఏంటంటే కలెక్టర్ల ఇజ్జత్ మానం తీసింది కేసీఆర్. ఈయన ఏమైనా నిలబెడతాడంటే ఈయన నిలబెట్టే పరిస్థితి లేదు ఈ రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈయన పాలన కూడా గట్లనే ఉన్నది. అధికారులు గజగజ వణుక్కుంటూ పనిచేస్తారు. ఒకప్పుడు మన పిల్లల్ని కలెక్టర్ అవుతావా అడిగేది మనం, ఐఏఎస్ అవుతావా ఐపీఎస్ అవుతావా అని. ఇప్పుడు అవి ఏమైనా కావు, ఇవేమైనా కూడా చదువురానికి నమస్తే సెల్యూట్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి పిల్లలే అంటారు. రేవంత్ రెడ్డి పనితనం అనేది ఎట్లున్నది అనేది అందరూ చూసారు. చాలా ఫెయిల్యూర్, వాస్తవం చెప్పాలంటే చాలా ఫెయిల్యూర్. ఆయన ఏం మాట్లాడతాడో అర్థం కాదు. ఇక పోతే కన్వర్టెడ్ బీసీ అంటాడు మోడీని, మరి సోనియా గాంధీ కన్వర్టెడ్ ఇండియానా, మరి రాహుల్ గాంధీ ఏందన్నట్టు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, కలెక్టర్లు ఏసీలలోకి వెళ్ళి బయటకు వస్తలేరు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటాడు. కలెక్టర్లను ఎడకెళ్ళి రమ్మంటారు రేవంత్ రెడ్డి? కలెక్టర్లు రాకుండా మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు మీ వాళ్ళే మంచిగా రోజు రోడ్ల మీదనే తిరుగుతాండే, ఏడ దొరుకుతాయి ఆ పైసలు అని చెప్పేసి. సో మిత్రులారా, ఇదైతే చాలా విడ్డూరం అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే కలెక్టర్లు కూడా ఆలోచించాలి. కలెక్టరు డ్యూటీ కరెక్ట్ సక్రమంగా చేస్తే ట్రాన్స్ఫర్లు అవుతాడు. కలెక్టర్ కనుక డ్యూటీ సక్రమంగా చేయకుండా నిర్లక్ష్యం వహిస్తే సస్పెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఫ్యూచర్లో ఖచ్చితంగా. అది కలెక్టర్లు కావచ్చు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరన్నా కావచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఏంటంటే కలెక్టర్ల ఇజ్జత్ మానం తీసింది కేసీఆర్. ఈయన ఏమైనా నిలబెడతాడంటే ఈయన నిలబెట్టే పరిస్థితి లేదు ఈ రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈయన పాలన కూడా గట్లనే ఉన్నది. అధికారులు గజగజ వణుక్కుంటూ పనిచేస్తారు. అసలు అధికారులకు స్వేచ్ఛ ఎక్కడున్నది? ఒకప్పుడు మన పిల్లల్ని కలెక్టర్ అవుతావా అడిగేది మనం, ఐఏఎస్ అవుతావా ఐపీఎస్ అవుతావా అని. ఇప్పుడు అవి ఏమైనా కావు, ఇవేమైనా కూడా చదువురానికి నమస్తే సెల్యూట్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి పిల్లలే అంటారు. కాబట్టి చదువురాని ఎమ్మెల్యేలకు చదువురాని మంత్రులకు నమస్తే పెట్టేందుకు మన పిల్లల్ని ఐఏఎస్లను ఐపీఎస్లను చేస్తామా? కాబట్టి చాలా మందికి ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఇంట్రెస్ట్ పోయింది, ఇక అయిపోయింది. ఒకప్పుడు పోలీసు నౌకరు ఎస్ఐ కావాలంటే నా దోస్తుండే, వాడు ఒక సిఐ ఉంటాడు నా దోస్తు, నా క్లాస్మేట్. వానికి ఎస్ఐ అనేది ఒక ఫ్యాషన్. నేను ఎస్ఐ కావాలని చెప్పేసి వాడు ఫస్ట్ టైం కూడా సెలెక్ట్ అయ్యింది, కానీ అప్పుడు వాడికి ఏజ్ సరిపోలే. తర్వాత మళ్ళీ ఎస్ఐ అయ్యింది, ఇప్పుడు సిఐ. ఫ్యాషన్ ఉండే. అరే ఎందుకు పోయినాం రా ఈ నౌకర్లకు అనిపించే పరిస్థితి, ఈ దరిద్రానికి ఎందుకు వచ్చినాం, వేరే నౌకరు చేసినా మంచిగా జీతం వచ్చి సపరేట్గా ఆరాంసే ఉండి పెళ్ళాం పిల్లలతో హ్యాపీగా ఉంటామని. అంటే గౌరవం లేని నౌకరు అంటాడు. ఇవాళ ఒక పోస్టింగ్ కావాలంటే కలెక్టర్లు మీరు ఆఫీసులలో ఉండొద్దు, మీరు అడిగాలంటే మీరు ఒక పోస్టింగ్ ఇవ్వాలంటే ఇవాళ మీ లెటర్ ఉండాలి. అలాగే ఎమ్మెల్యే చుట్టుపక్కల ఉన్న అనుచరులను ప్రసన్నం చేసుకోవాలి నాలుగు పైసలు ఇచ్చి. అటువంటి పరిస్థితి ఉన్నది. ఫస్ట్ దాన్ని ఏర్పారై, నీకు దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డి దాన్ని ఏర్పారై. అంతేగాని కలెక్టర్లు మీరు ఏసీలలో కూర్చున్నారు బయటికి రావాలంటే వాళ్ళు బయటికి వచ్చే పరిస్థితి కాదు. ఒక్కసారి కలెక్టర్లు కరెక్ట్ బయటికి వస్తే నీ ఎమ్మెల్యేలు నీ ఎమ్మెల్యేల అనుచరులు అందరూ కూడా వాళ్ళు రోడ్డు మీద పడతారు ఇక. ఎందుకంటే ఆశపడ్డారు. ఇప్పుడు మిత్రులారా, రేవంత్ రెడ్డి పనితనం అనేది ఎట్లున్నది అనేది అందరూ చూసారు. చాలా ఫెయిల్యూర్, వాస్తవం చెప్పాలంటే చాలా ఫెయిల్యూర్. ఆయన ఏం మాట్లాడతాడో అర్థం కాదు. ఇక పోతే కన్వర్టెడ్ బీసీ అంటాడు మోడీని, మరి సోనియా గాంధీ కన్వర్టెడ్ ఇండియానా, మరి రాహుల్ గాంధీ ఏందన్నట్టు. ఇక జగ్గారెడ్డి చెప్తాడు కదా, మొగుంది ఏంటిదో ఉంటుందో పెళ్ళాంది గదే కులం ఉంటుంది అంటాడు. మొగుంది ఏం కులము, పెళ్ళాంది గదే కులం అంటాడు. అంటే ఈ రకంగా చూసుకుంటే పోతే ఏంటంటే ఇక అంతా కుల రాజకీయాలు. ఇక్కడ కుల రాజకీయాలు స్టార్ట్ చేసిందే వాళ్ళు. తెలంగాణలో కుల రాజకీయంకు తెర లేపిందే ఈయనే రేవంత్ రెడ్డి. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు దీన్ని గమనించండి. ఖచ్చితంగా కలెక్టర్లు ఏసీలలో కూసోరు, బయటికి వస్తారు. బయటికి వస్తే ఇక పరిస్థితులు వేరుంటాయి. కలెక్టర్ కలెక్టర్ నౌకరు చేస్తే, నేను ఇవాళ చెప్తానా, మీరు మనుషులు అయితే ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా మంచిగా నౌకరు చేయాలనుకుంటే మీరు తీసుకునే పైసలు మా రక్తం. కలెక్టర్లకు కూడా చెప్తున్నా, మా రక్తమే మీరు తీసుకునే జీతం. కాబట్టి దానికి న్యాయం చేయాలంటే నిజాయితీగా ఉండండి. అంతేగాని కాంగ్రెస్ వానికి తొత్తుగా, బీఆర్ఎస్ వానికి తొత్తుగా, చుట్టాలకు తొత్తులుగా పేద ప్రజల కోసం అడుగు పెట్టండి. బయట బయట అడుగు పెట్టండి. రైతులకు ఏమి ఇబ్బంది అవుతుందో చూసుకోండి. హామీల గురించి మరి ఏమేమి హామీలు వచ్చినాయో పోయి అడగండి. రాకపోతే ప్రభుత్వానికి చెప్పండి. భయమే ఎమ్మెల్యేలకు, మంత్రులకు, కలెక్టర్లకు ఒంటరిగా పోవాలంటే భయం. ఎందుకంటే పోగానే హామీలు అడుగుతారు, ఇజ్జతి పోతుంది. 420 హామీలు ఇచ్చే ఇజ్జతి పోదా? కాబట్టి మిత్రులారా, ఈ రేవంత్ రెడ్డి మాట్లాడేది ఎట్లుంటుంది అంటే, చెప్పేటి అని శ్రీరంగ నీతులు, చేసేటి అని తీట పనులు అంటారు చూసినా, గవ్వే ఉంటాయి రేవంత్ రెడ్డి చెప్పేటి. ఖచ్చితంగా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని, ఈ రేవంత్ రెడ్డి మాట్లాడిన ఈ మాటల పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.